కుల జనగణన చేయించింది కేవలం రాహుల్ గాంధీ వల్లే జరుగుతుంది ఈ దేశంలో. కుల గణన జరిగిన తర్వాత వాళ్ళ యొక్క క్యాష్లను బట్టి బీసీలకి నలభై రెండు వరకు అవకాశం ఉంది కాబట్టి ఆ రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలా ఓసీలకి అన్యాయం జరగదు. ఓసీల్లో ఎంతమంది ఉన్నారో పర్సంటేజ్ దాన్ని బట్టి ఓసీలకి కూడా రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక రెండో పాయింట్ ఏంటంటే, నేను ఆదిరెడ్డి వాసు గారు ప్రెస్ మీట్ పెట్టి ఎవడు అడ్డొచ్చినా సరే బనకచర్ల నిర్మించేస్తామంటాడు. ఏంటో లోకేష్ ఏం మాట్లాడతాడో ఈయనే మాట్లాడతాడో మాకు అర్థం అవ్వదు. ఏమయ్యా పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయండి ఫస్ట్. పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేసి పోలవరం ప్రాజెక్టులో నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో వాటర్ పెట్టండి. అప్పుడు మీ సత్తా ఏంటి, మీ దమ్ము ఏంటో తెలుస్తుంది. లోకేష్ మాట్లాడతాడు అసెంబ్లీలో, అంగుళం కూడా పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు మీద తగ్గించాడు. మరి బాబు పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు తగ్గించేవారు ఎవరు చెప్పాడు? డిపిఆర్ ప్రకారమే కడతారు. ఎందుకంటే డబ్బులు ఇచ్చింది కేంద్రం, మీరు డిపిఆర్ ప్రకారం కడుతున్నారు. వాటర్ నలభై ఐదు పాయింట్ అడుగు ఐదు ఏడు అడుగుల ఎత్తులో వాటర్ పెట్టండి, ఏమవుతుందో చూద్దాం. భద్రాచలం కూడా మునిగిపోద్ది. మీ అప్పుడు జనాలందరూ మీ మీద ఎలా తిరగబడతారో తెలుస్తుంది. మీరేమో ఎస్కేప్ అయిపోయి forty two point one seven మీటర్ల ఎత్తులో వాటర్ స్టాగ్నెంట్ పెడతారు. అది పెట్టడం కట్టడం వేస్ట్. ఎందుకంటే న్యాచురల్ ఫ్లో ఉండదు. అటు ఇటువైపు ఎడవైపు కాలువలు కానీ కుడివైపు కాలువలు కానీ న్యాచురల్ ఫ్లో రాదు ఆ పంపింగ్. మీరు ఆల్రెడీ ఈ పట్టిసీమ పంపులు పెట్టుకొచ్చి ఇక్కడ బిగించేస్తారు. ఎత్తు మీద కట్టుకునే ఉపయోగం ఏంటి? నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో పోలవరం వాటర్ స్టోరేజ్ పెట్టి కంప్లీట్ చేయండి. అప్పుడు బనకచర్ల కట్టండి, మేమందరం కూడా మీకు సన్మానం చేస్తాం.
పవర్ జనరేషన్ కూడా పవర్ కూడా.
పవర్.